యువగళం పాదయాత్ర రెండేళ్ల సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు వారి కార్యాలయంలో యువగళం పాదయాత్ర రెండేళ్లు ముగించుకున్న సందర్భంగా శాసనసభ్యులు వారి కార్యాలయంలో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సరిగ్గా రెండేళ్ల క్రితం యువగళం తొలి అడుగు పడింది. ఎన్నో ఆటంకాలు, అవాంతరాలు ఎదురైనా, ఇబ్బందులు సృష్టించినా, అడ్డుకోవాలని కుట్రలు పన్నిన జనమే బలమై బలగమై యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర జైత్రయాత్రగా నడిపించారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామారావు అన్నాడే,
పెద్ద మొక్క.
రామారావు అన్నాడే,
రాలేదు.
ఏమి
అనుకోవాలి పెట్టలేదు.
రామారావు అన్నాడా? ఒక నిమిషం
బావా.
కలర్ బాగా కూడా మొదలు మొదలు కూడా కూర్చో నువ్వు
అందరి తర్వాత తింటారా?
అన్న లైవ్లో ఉంటుందన్న.
లేవా?
తర్వాత ఒకసారి స్లోగన్.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పండగ రోజు ఈరోజు. ఎందుకంటే శ్రీ నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఏడో తారీఖున కుప్పంలో ఆయన యుగ యువగళం పాదయాత్రని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ రోజుకి రెండు సంవత్సరాలు జరుగుతుంది. ఆయన పాదయాత్ర అనేది సామాన్య విషయం కాదు. సుమారుగా నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ పేద ప్రజలు కష్ట సుఖాలు తెలుసుకొని కుప్పంలో ప్రయాణం చేసి తుగరకు భోగాపురం పోల్పల్లి దగ్గర ముగింపు యాత్ర అనేది జరగడం అనేది జరిగింది. ఎండనక వాననక రాత్రనక పగలనక పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రజలు నీరాజనం పలికారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడాను కష్టాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, రాక్షస పరిపాలనలో ఎన్ని బాధలు అనుభవించామో అవన్నీ తనకు చెప్తూ ఆయన ప్రయాణంలో ఎన్నో మజిలీలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఆయన ప్రజలు ఆయనకి వెళ్ళి చెప్తూ సమస్యలు చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆటంకాలు, నీకు మైక్ పర్మిషన్ లేదు, నీకు స్టేజ్ పై పర్మిషన్ లేదు అని చెప్తూ అడుగడుగున అవాంతరాలు కల్పించినా సరే అల్లు పెరగని వీరుడు అలాంటి వీరుడు పాదయాత్ర జరిగింది. పేదవాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక మధ్యతరగతి వాడి కష్టం ఎలా ఉంటుంది, ఒక రిక్షా కార్మికుడి కష్టం ఎలా ఉంటుంది, ఒక పోలీసు వాళ్ళ కష్టం ఎలా ఉంటుంది, ఉద్యోగస్తుడి కష్టం ఎలా ఉంటుంది, అన్ని తరగతుల తాలూకా కష్టాలు ఎలా ఉంటాయి అనేది ఆయన చూసిన మహానుభావుడు ఆయన. ఈరోజు రెండు సంవత్సరాలు ముగించుకున్న తరుణములో ప్రజలందరూ కూడాను హ్యాపీగా ఆనందంగా ఆయన పాదయాత్ర ఫలితమే ఈరోజు ఈ ఎన్డీఏ కూటమికి విజయానికి నాంది పలికిందని మాత్రం మేము అందరికీ తెలుసు భాగంగా. ఎందుకంటే ఎందుకంటే ప్రజలందరూ కూడాను ఆ కష్టాల్లో ఆయన తిరుగుతున్న సమస్యల్ని ప్రజలందరి దగ్గరికి వెళ్తుంది. గతంలో చాలామంది చేశారు, జగన్మోహన్ రెడ్డి చేశారు. ఆయన పాదయాత్రలో ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ ఏ ఖనిజాలు ఉన్నాయి, ఎక్కడ ఎలా దోసుకోవాలని ఆయన చూశాడు. ఆయన ఇక్కడ ఇది కాదు, అయినా లోకేష్ గారు చేసిన పాదయాత్ర ప్రజలు పడుతున్న కష్టాలు ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఇనుమునే కాల్చి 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 చేస్తే అది ఒక మనకి వస్తువు ఒక వెపన్గా మారుతుంది. ఆ వెపనే మన లోకేష్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆత్మగౌరవంతో వచ్చిన వెపన్ ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఫస్ట్ పడుతున్న కష్టాల నుంచి వచ్చిన వెపన్ ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు ఒక మంచి నాయకుడిగా ఒక మంచి నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారని అంటే ఆయన పడిన కష్టం పడిన కష్టం. ఆయన ఇప్పుడు మనకు IT మంత్రిగా ఉన్నారు. ఆయన ఆశయమంతా ఒకటే, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఆశయమంతా స్కూళ్ళు బాగుండాలి, పేదవాడికి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కలిగి ఉండాలి, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, సూపర్ సిక్స్లో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిన మాట ప్రకారం ఆయన బర్త్డేని కూడా వదులుకొని ఫ్యామిలీని దూరం పెట్టి దావోస్ వెళ్ళి ఆ దావోసులో కూడా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం మైనస్ ఆరు డిగ్రీల్లో ఆయన పడుతున్న శ్రమ అంతే సామాన్య విషయం అనేది కాదు. తల్లిదండ్రులు పడుతున్న ఇద్దరు, తండ్రి కొడుకులు ఇద్దరు ప్రజల కోసమే పుట్టారు, ప్రజల కోసమే వాళ్ళ పోరాటం, ప్రజలు బాగుండాలి. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు జరుగుతుంది. ఇది ఏ ఒక్కళ్ళ విజయం కాదు. లోకేష్ గారు ఆయన పడిన శ్రమ, ప్రజలు ఆయనకిచ్చిన, ప్రజలు ఆయన మీద నమ్మకంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిందంటే ప్రజలందరూ ఆయన మీద నమ్మకం పెట్టుకున్న ఈ ప్రభుత్వానికి ఆయన తప్పనిసరిగా ఆయన మంచి నాయకుడిగా ఎదుగుతారు. మనందరికీ మంచి నాయకుడిగా ఆయన వస్తారు. ఎందుకంటే నాకే ఆశ్చర్యం, మీకు అందరికీ తెలుసు తెలియదు, నేను దగ్గరలో ఆయన చూసా. రెండు వేల ఇరవై రెండు ముందు ఆయనతో నేను వెళ్ళా, ఆయన ఆయన దగ్గరలో నేను చూసా. లోకేష్ గారు అంటే భయపడుతూ నేను వెళ్ళా.